హలో బ్రో, బ్రో ఈడు చచ్చిపోయినట్టున్నాడు. ఓరి నాయనో, ఎంత పని అయిపోయిందిరా. ఒరే ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ చచ్చావేంద్రా, కుక్క సాగు చచ్చినట్టు. ఇప్పుడు దాకానే మంద అయినావు కదరా నాయనా. బ్రో బ్రో, ఇంతసేపు మందు కుర్తి తాగినట్టు తాగినావు కదరా. రే లేరా, ఈ నా కొడుకులు ఇప్పుడే పోయినారు. నన్ను వచ్చినాక నన్ను వేసుకుంటారా రే. నేను జైలుకే, నేను జైలుకే. రే లేరా, ఈ నా వట్ట ఇది వద్దు వద్దంటే తాపినారు రాయనా. ఈ నా వట్ట ఇది వద్దు వద్దంటే తాపినారు రాయనా. వా ఫారెన్ సరుకు, ఫారెన్ సరుకు అని ఫారెన్ సరుకు వచ్చి ఈడ ఇరుకపోతుంది కదరా. రే లేరా, చెడిపోయినా.
ఓయమ్మా, ఓ నాయనా.
దేశ దేశాలు తిరిగి వచ్చి ఈడ తెచ్చినావు కదరా. నీ కర్మ సరపడు. రే లేరా, వాళ్ళు వచ్చి నన్ను దొబ్బుతారా లేరా. వరా బా రే రే వరా బా.
రే ఎందుకు వెళ్తున్నారు రే? రే ఏమైందిరా?
బ్రో
రే ఏమైంది బ్రో?
బ్రో బ్రో,
వీడు చచ్చిపోయినారా?
ఎంత పని చేసివిరా, అంతలేక చంపేసినా మనిషిని.
నేనేం చేయలేదురా, చేయలేదురా,
నీకేం పోయే కాలం వచ్చిందిరా, నీకేం పోయే కాలం వచ్చిందిరా
రే ఎట్టరా,
నేను అసలు ఏం చేయలేదురా.
బ్రో.
పెగ్గు పెగ్గు అన్నారా, ఒక్క పెగ్గు కలిపినాడు, ఏమొచ్చిందో ఏమో పడిపోయి.
నువ్వే చంపినా నా కొడకా నువ్వు.
నువ్వే
లేరా బాబు.
లేడు బ్రో, లేడు బ్రో, బ్రో లే బ్రో,
రే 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 రే
బ్రో నువ్వే చంపింది, నువ్వే చంపింది మా బ్రోని.
రే లేరా, ఉండే చచ్చిపోతాడు పానం ఉండే కానీ.
లేవు నువ్వే లే బ్రో, బ్రో బ్రో లే బ్రో, బ్రో లే బ్రో.
అరే
రే నువ్వేరా చంపింది మా అన్నని. ఏ నువ్వే చంపింది.
నేను చంపలేదురా. రే నువ్వనే చెప్పురా.
ఏ నువ్వు పెగ్గు చంపినవురా.
లేదురా, లేదురా రా.
ఏ అన్నా నువ్వు పోలీసు వాళ్ళకి ఫోన్ చేయనా. అన్నా నువ్వు పోలీసు వాళ్ళకి ఫోన్ చేయనా. నువ్వు పోలీసు వాళ్ళకి పట్టేయాలా. అన్నా నువ్వు తొందరగా వచ్చాయన్నా. ఏ నువ్వేరా చంపింది. ఏం చేయాలరా ఇప్పుడు ఆయనని?
వద్దురా, పోలీసు వాళ్ళకు వద్దురా.
అన్నా ఏం చేద్దామన్నా ఇప్పుడు?
ఏం చేద్దాం మళ్ళా? ఏం చేయాలి రా మనిషిని?
అన్నా ఏం చేయాలి ఇప్పుడు మేము?
ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదురా. నేను ఈ కేసు నుంచి నన్ను ఎట్లా బయట పడగొట్టాను రా.
ఇప్పుడు ఏం చేయాలరా మేము?
సరే సరే భయపడాకు, ఎందుకు భయపడుతున్నావు?
రే అన్నా నువ్వు పోలీసు వాళ్ళకి ఫోన్ చేయన్నా.
నిజంరా, నేను వాటిని చంపలేదురా. అయ్యో
వద్దు వద్దు, ఒక్క నిమిషం ఆగురా, ఒక్క నిమిషం నేను చెప్పాను.
అన్నా నువ్వు పోలీసు వాళ్ళకి ఫోన్ చేయన్నా. అన్నా లేదన్నా. లేదన్నా. ఏంది?
మనం అందరం తాగినాం మందు, తప్పు అందరి ఎందుకు వస్తుంది, మనం కూడా కేసులు ఇరుక్కుంటాం. ఒక నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగురా.
లేదన్నా
వాడు డబ్బులు ఇస్తా అన్నాడు కదా, ఎటు కూడా మేనేజ్ చేద్దాం. రే రే ఒరే నువ్వు కూడా ఇరుక్కుంటారా?
నాకొద్దన్నా, మా బ్రో చంపినాడు.
నేను ఇరుక్కుంటా కేసులో.
లేదన్నా పట్టేయాలన్నా.
వద్దురా వద్దు, ఒక నిమిషం నేను చెప్పాను, కొంచెం సైలెంట్ ఉండు.
చెప్పు
రే నువ్వు లేరా, నేను చెప్తా. రే సైలెంట్ సైలెంట్.
ఏం చేయలేదు.
రే
బ్రో, పోలీసు వాళ్ళకి ఫోన్ చేయి బ్రో.
ఒక్క నిమిషం ఆగురా, నువ్వు చెప్పేది రా, నువ్వు సైలెంట్ కూడా రా బై.
లేదు బ్రో.
ఎవరు చూడలే కదా. ఒక్క నిమిషం, మనం కూడా కేసులు పెట్టుకుంటాం, చెప్పేది నువ్వు. రే రే నువ్వు మనిషికి 1 లక్ష రూపాయలు డబ్బులు కొట్టు. రే నువ్వు మనిషికి 1 లక్ష రూపాయలు డబ్బులు కొట్టు.
1,00,000 రూపాయల? అయ్యో నా కర్మ. ఇప్పుడు ఎక్కడిచ్చినావురా?
అన్నా పోలీసు వాళ్ళకి ఫోన్ చేయనా.
రే ఉండరా ఉండరా,
నువ్వు డబ్బులు కొడతావా? నువ్వు డబ్బులు కొడతావా లేదంటే పోలీసులు ఫోన్ చేయాలన్నా?
డబ్బులు కొడతారా?
కొట్టు. నువ్వు సైలెంట్ కూడా, మనం ఏదో ఒకటి చేద్దాం అనుకుంటు.
వచ్చిందిరా,
కొట్రా ముందు.
కొట్టినా కదరా.
సరే ఏడు సాకుంగా పో నువ్వు.
నేను వాటిని చంపలేదురా.
సరే పో ముందు, నువ్వు ఇక్కడి నుంచి పో, బయలుదేరు పా. నువ్వు బండి వేసుకుని ఇంటికి పో, నేను కూడా చేద్దాం పో. ఏయ్
ఏందన్నా
చెప్పేది నువ్వు, కేసులు మనం కూడా ఇరుక్కుంటాం, ఇదల్లా వద్దు, తీసుకుపోయి గుంతలో పడేద్దాం.
చెప్పన్నా. సరే అన్న మీరు ఎట్టంటే అట్ట.
రే అబ్బా, 31st 31st అని నన్ను గబ్బులు ఏమిటారా. 3 లక్షలు బొక్క. అనవసరంగా వచ్చి కేసులు ఇరుక్కుంటే. అమ్మా.
ఎంత పని జరిగిరా స్వామి.
వారం రోజుల తర్వాత.
ఓయ్, ఏం రా వారం రోజుల నుంచి కనపడకుండా అడిగావు?
ఓరే ఏం చెప్పాలరా నా పరిస్థితి.
ఏమి?
దొడ్డి పోదా అంటే కాళ్ళు రావడం లేదురా బయటికి, దొడ్డి పోదా అంటే కాళ్ళు రావడం లేదురా బయటికి. అంత పరిస్థితి ఏందిరా బా, మీరు లేకపోయింటే నేను చాలా ఇబ్బంది పడుతుంటా.
ఏ వారం నుంచి కనపడకుంటే ఏం నువ్వు కూడా పాపా కట్టామో ఒకటి.
ఒరే ఆ ఫ్లాష్ బ్యాక్ ఇప్పుడు వద్దు నాయనా, చాలా భయంకరంగా ఉంది.
పోతున్నావా?
అవురా లెట్రిన్కి పోయొచ్చా, వారం అయిందిరా ఇంట్లోనే కూర్చొని కూర్చొని అబ్బా తలనొప్పి వచ్చింది.
పోయిరా,
అయినా పేపర్ ఇచ్చావా, పోయి ప్రశాంతంగా చదువుకుంటా కూర్చుంటా.
తీసుకోపో. పిచ్చా రాయాలా?
సరిపోయిందా? బాగా సరిపోయిందా నీకు?
అంటే మీరు
Flashback.
బా నా రమేష్ అన్నతో ఖర్చు పెట్టేయాలనుకున్నావు కదా,
వాడు రాకున్నాడు నాకు.
అదే ఖర్చు పెట్టించే ప్లాన్ నా దగ్గర ఉంది, చెప్పమంటావా?
చెప్పు ఏదో. నేను రమేష్ అని ఫోన్ చేసి రమ్మని చెప్తా అయితే. బ్రో, ఏ bro, Super acting bro, చేసినావు.
bro.
కొడుకు ఉత్సవం వేసుకుంటాడే,
మామూలు కాదు. లేకపోతే రూపాయి ఖర్చు పెట్టకుండా ఎప్పుడు పార్టీలు మేమే చేయాల్సి వస్తాయి.
వాడికి ఉత్సాహ పడి ఉంటుంది ఈసారి, ఉత్సాహ పడి ఉంటుంది. డబ్బులు వసూలు చేసాం, డబ్బులతో మనం బాగా ఎంజాయ్ చేద్దాం. వానికి
Thank you bro.
వానికి పడాలి ఒకసారి ఉత్సాహ పడాల్సిందే.
అదే అదే,
ఎంత ప్లాన్ చేసినారా, ఎంత మోసం చేసినారా మిమ్మల్ని నమ్ముకొని.
లేకపోతే ఊకి పెడతారు అన్ని.
అన్నా ఒక నిమిషం ఆగరేనా, ఈ వీడియో నవ్వుకోవడానికే కాదు, వేరే కారణం కూడా ఉంది. ఎందుకంటే 31st night మందు తాగి చిన్న చిన్న కారణాల వలన గొడవలు పడి అవి కాస్త హత్యకు కూడా దారితీస్తున్నాయి. అందుకే కాస్త చూసుకొని లిమిట్గా తాగి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. ఇంటికాడ మీ అమ్మ, మీ నాన్న, మీ భార్య, మీ పిల్లలు, మీ అన్న కానీ మీ తమ్ముడు కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది నీకోసం ఎదురు చూస్తుంటారు. అందుకు కాబట్టి జాగ్రత్తగా డ్రైవింగ్ చేసుకొని నిదానంగా నిబ్బరంగా ఇంటికి పోయి ప్రశాంతంగా అనుకోండి. Happy 31st. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
గంట కొట్టు.
అవును, ఖచ్చితంగా కొట్టండి గంట.